హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై. చాలామంది చాలా రకాలుగా చేస్తారండి చికెన్ ఫ్రైని, చాలా వెరైటీస్ కూడా ఉంటుంది. నేను చేసే వెరైటీ ఏంటంటే బంజారా చికెన్ ఫ్రై. ఇది చాలా బాగుంటుంది, ఒక్క చుక్క వాటర్ పోయకుండా చేస్తారు. ఇది చాలా బాగుంటుంది. ఇది ముక్క కూడా సాఫ్ట్గా ఉడుకుతుంది. చూడండి ఒకసారి చిదిమి చూస్తే ఎంత సాఫ్ట్గా ఉందో. దీనికి కాంబినేషన్గా రసం కానీ సాంబార్ కానీ బాగుంటుంది. నేను ఇక్కడ వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. నీట్గా కడిగి పెట్టుకొని అందులో ఒక స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఒక స్పూన్ ఉప్పు, టూ స్పూన్స్ కారము వేసి తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి పొడుగా కట్ చేసి పెట్టుకొని వేసాను. ఇక్కడ నేను టూ ఆనియన్స్ చిన్నగా తరుక్కొని అందులో వేసాను. ఈ ఆనియన్స్ పచ్చియే వేయాలండి, ఫ్రై చేసుకొని వేయద్దు, ఇవన్నీ పచ్చియే. ఇక్కడ నేను పుదీనా, కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నాను, ఇవి కూడా అందులో వేసేయండి. ఇక్కడ పుదీనా కొత్తిమీర ఫ్రెష్గా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసేసి బాగా కలపండి. ముక్క ఉల్లిపాయ రెండు ఇట్లా బాగా రబ్ చేసుకుంటూ కలపండి. ఎంత కలిపితే అంత బాగుంటుంది ఇది. ఇప్పుడు ఇలా మొత్తం ఇలా కట్ ఇట్లా వాటర్లా వచ్చేస్తుంది ఇంత బాగా మిక్స్ చేస్తే. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. నేను కూరలో ఎక్కువ ఆయిల్ వేయను. ఇప్పుడు ఈ మ్యారినేషన్లోనే ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా వేసి బాగా కలపండి. కలిపి ఒక ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ మ్యారినేషన్కి పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఎందుకంటే ఒక టేబుల్ స్పూను ఇది ఓన్లీ హోల్ గరం మసాలా ఫ్రై చేయడానికి మాత్రమే. కర్రీకి సరిపడా ఆయిల్ మొత్తం మనం మ్యారినేషన్లోనే వేసుకున్నాము. రెండు బగారా ఆకులు, రెండు ఇలాచి, ఓ మూడు లవంగాలు, ఒక రెండు దాల్చిన చెక్క వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసేయండి. బాగా కలపండి. చికెన్ బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. దానిలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోవాలి. ఎగిరిపోయి ఆయిల్ కొంచెము పైకి తేలాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత త్రీ మీడియం సైజ్ టమాటోస్ సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేయండి. ఇప్పుడు ఇది బాగా కలపాలి. ఎంత బాగా కలపాలి అంటే ఈ టమాటోస్ మొత్తము అది స్మాష్ అయిపోవాలి, మనకి టమాటోస్ కనిపించకూడదు. ఈ టమాటోస్లో ఉన్న వాటర్ తోటే ఈ చికెన్ అనేది ఉడుకుతుంది. మూత పెట్టేసి సన్నని సెగ పైన ఉడకపెట్టండి. మధ్య మధ్యలో కలుపుతూ చెక్ చేసుకోండి.
ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా నూనె కొంచెం పైకి తేలాలి. పైకి తేలేంత వరకు ఫ్రై చేయండి. ఈ చికెన్ ఫ్రై నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తిన్నాను. వాళ్ళ మదర్ చేశారు, చాలా బాగుంది. నేను కూడా ఈ రెసిపీ అడిగి ఇంట్లో చేశాను, చాలా బాగా వచ్చింది. మీ అందరికి కూడా ఈ రెసిపీ చూపించాలి, మీరు కూడా చేసుకుంటారు అనేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో అర స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి ఇలా టూ త్రీ మినిట్స్ ఫ్రై చేస్తూ ఉండండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత డిష్ అవుట్ చేసుకోండి. అంతే. దీనికి కాంబినేషన్గా రసమును సాంబారు ఈ రెండిట్లో ఏదున్నా బాగుంటుంది. రైస్ అన్న చపాతీ అన్న తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.